హలో, ఏమండి, ఏం చేస్తున్నారు? వర్క్ ఎక్కువ ఉందా ఏంటి? ఆహా, ఓకే ఓకే. అదే సాయంకాలము ఫంక్షన్ ఉంది, ఇద్దరు వెళ్దాము అని అన్నారు కదా. సరే. సరేనండి. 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 ఓకే. వదినా, వదినా, ఫోను. ఏంటి అత్తయ్య గారు?
జ్వరం వచ్చిందమ్మా, చలి పడుతుంది.
ఇప్పుడు దా బాగానే ఉన్నారు కదా అత్తయ్య.
అమ్మ, చలి పడుతుందమ్మా, జ్వరం వచ్చిందమ్మా.
ఆ?
బాగలేదమ్మా, దగ్గుతుంది.
ఏది? ఏం బాగానే ఉందే.
అమ్మా, బాగా చలి పడుతుంది.
ఏం జ్వరం ఏం లేదే.
ఉందమ్మా, నీకు జ్వరం ఉందమ్మా తల్లి, ఉంది అమ్మా.
లేదత్తయ్య, జ్వరం ఏం బాగానే ఉంది. అవునా? సరే, మనం డాక్టర్ దగ్గరికి వెళ్దాం అంటావా?
వద్దమ్మా,
మరి జ్వరం అంటున్నారు.
వద్దులే, అదే సాయంత్రం.
ఇప్పుడే మీ అబ్బాయి ఫోన్ చేసి వస్తున్నాను నేను.
ఏందంట?
ఏం లేదు, అదే ఇద్దరం కలిసి ఫంక్షన్కి వెళ్తామండి అంటే సరే వెళ్ళరండి అని చెప్పాడు. అంతలోకి నీ జ్వరము, దగ్గు, జలుబు అన్ని రకాల సర్వరోగాలు నీకే వచ్చినట్టు.
ఉన్నాయి. నాకే వచ్చిన అన్ని దగ్గులు.
అరే మరి ఇప్పుడు ఫంక్షన్కి మేమిద్దరం వెళ్తాంలే, పర్లేదా నీకు? మరి జ్వరము దగ్గు బాగాలేదు, నేను మీ అబ్బాయి వెళ్ళేసి వస్తానులేండి, సరేనా?
నేను కూడా వస్తా, నేను ఎందుకు రాను, వస్తా. తగ్గిపోయిందిరా, వస్తా.
అరే ఇదేం విచిత్రం,
అయ్యో తగ్గిపోయింది, నేను కూడా ఫంక్షన్కి వస్తా అమ్మా.
పర్లేదులేండి అత్తయ్య.
అమ్మ అట్ట కాదమ్మా, నేను వస్తా అమ్మా ఫంక్షన్కి. అట్ట కాదు, నేను వస్తా అమ్మో, నేను వస్తా.
ఇప్పుడు బాగా అయిపోయిందా?
బాగా అయిపోయింది, అయిపోయింది ఇప్పుడు అయిపోయింది, బాగానే ఉండా ఇప్పుడు.
సెట్ అయిపోయిందా? ఎవ్రీథింగ్ is ఓకేనా?
బాగా వస్తా, ఫంక్షన్కి వస్తా, భోజనాలు తినాలి, వస్తా నేను. బాగుంది, వస్తా.
సరే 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 అత్తయ్య.
ఫంక్షన్కి వస్తా, ఫంక్షన్కి వస్తా,
చూసారా చూసారా ఏం అత్తగారిలో ఇలా ఫంక్షన్ మొగుడు పిల్లలు వెళ్దాం అనుకుంటే మధ్యలో వచ్చేసి ఏది ఏమి యాక్టింగ్ చేస్తారో ఈ అత్తగారులు.
వస్తానమ్మా.
అట్లా కూర్చొని అయ్యో జ్వరం వచ్చేసింది, దగ్గు వచ్చేసింది.
అయ్యో.
చూసారా, మీ ఇంట్లో కూడా ఇంతేనా, ఇలాగే చేస్తారా అత్తగారులు?